Delhi బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి రాహుల్తో పాటు పార్టీ పెద్దలను కలిసే ఛాన్స్. రేపటి నుంచి పార్లమెంట్ సమావేశాలు. 23న బడ్జెట్ ప్రవేశపెట్టనున్న కేంద్ర ఆర్థిక మంత్రి. ఈ నెల 25న తెలంగాణ కేబినెట్ భేటీ. బడ్జెట్ ఆమోదం తెలపనున్న మంత్రివర్గం. విశాఖలో పెద్ద సంఖ్యలో పార్టీని వీడేందుకు సిద్ధమైన వైసీపీ కార్పొరేటర్లు. 12 మంది టీడీపీలోకి, 9 మంది జనసేనలో చేరే ఛాన్స్. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు. బోనాలు సమర్పించడానికి భారీగా తరలివస్తున్న భక్తులు. భద్రాచలం దగ్గర గోదావరి పరవళ్లు. 37 అడుగులకు చేరుకున్న నీటి మట్టం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏకధాటిగా కురుస్తున్న వర్షాలు. కొత్త అందాలు సంతరించుకుంటున్న జలపాతాలు. పోలవరం వద్ద పెరుగుతున్న గోదావరి వరద ఉధృతి. ప్రమాదపు టంచులో పోలవరం ముంపు గ్రామాలు. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద. జూరాల నుంచి చేరుతున్న కృష్ణమ్మ ప్రవాహం. ములుగు జిల్లాలో రహదారిపై విరిగిపడిన చెట్లు జేసీబీ సాయంతో తొలగించిన పోలీసులు. సికింద్రాబాద్లోని మెడికల్ షాపుల్లో డ్రగ్స్ కంట్రోల్ అధికారుల తనిఖీలు. నిషేధిత డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్న అధికారులు. ధవళేశ్వరం బ్యారేజ్లో ఇరుక్కున్న బోటు. వరద ఉధృతికి కొట్టుకుపోయిన లంగరు వేసిన బోటు. యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా. 5 ఏళ్ల సర్వీస్ ఉండగానే రిజైన్ చేసిన మనోజ్ సోని. చైనాలో భారీ వర్షాలకు కూలిన వంతెన. 12 మంది మృతి, 31 మంది గల్లంతు. తెలుగు రాష్ట్రాల్లో సాయిబాబా ఆలయాల్లో భక్తుల రద్దీ. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు.
తిరుమలలో భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం. ఇవాళ సంపూర్ణ శాకంబరిగా విజయవాడ దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిలో చివరి రోజు శాకంబరి ఉత్సవాలు.